KSN Raju అనే వ్యక్తి ఉన్నాడని తెలిసిందంటే మా కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, నాయకుల వల్ల నేను ఇవాళ శాసనసభ్యుడు ఇక్కడ 3 సార్లు గెలిచి నిలబడి మాట్లాడగలుగుతున్నాను. నా జీవితం మీరు అన్నట్టుగా 3 సార్లుతో ఆపేస్తాం టికెట్ ఏమో అని అంటే నా శాస జీవితం చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగడం కోసం ఏం చేయాలన్నది ఆలోచన చేసి పనిచేయడం కోసమే నా శాస జీవితాన్ని గడుపుతాను తప్ప నేనేమని చెప్పేసి ఈ 3 సార్లు 4 సార్లు అన్నది నాకైతే మాత్రం అటువంటి సంఖ్యల మీద నాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా మనందరికీ నేను పదే పది సార్లు మీ అందరికీ నేను కోరేది, ఈ వేదిక మీద మనందరికీ కూడా ఈ గౌరవం దక్కిందంటే తెలుగుదేశం పార్టీ వల్ల. కాబట్టి చిన్న చిన్న విషయాలకి ఎవరూ కూడా అభిప్రాయ భేదాలు పెట్టుకోవద్దు. చివరిగా మీ అందరినీ నేను కోరేది ఒకటే, మన యువ నాయకులు, మన ఆశా జ్యోతి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి మన తెలుగుదేశం పార్టీకి మనందరికి కూడా నమ్మకం, మనకి విశ్వాసం, మన పార్టీకి భవిష్యత్తు గ్యారంటీ నారా లోకేష్ బాబు గారు. వారి నాయకత్వంలో పార్టీ ముందుకు తీసుకెళ్లే బాధ్యత వారి నాయకత్వంలో వెళ్తుంది. నాకైతే వ్యక్తిగతంగా నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో నేను పనిచేయడం అదృష్టంగా భావిస్తూ నా బాధ్యత వారి కుమారుడిగా నారా లోకేష్ బాబు గారికి కూడా అండగా నా చివరి శ్వాస వరకు ఉండవలసినటువంటి బాధ్యత నా మీద ఉన్నదని చెప్పేసి అని నేను భావించే వ్యక్తిని. ఖచ్చితంగా తప్పకుండా మా అందరూ కూడా కలిసి పనిచేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి లోకేష్ బాబు గారు మొన్న ఒక మంచి మాట చెప్పారు. మీ అందరికీ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చిందా? ఏమొచ్చింది? ఎవ్వరూ కూడా దయచేసి అలగవద్దు, అలగకండి అని చెప్పారు. నేను కూడా మిమ్మల్ని అందరినీ కోరేది, మన పార్టీ అధికారంలో ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, మీరు అందరూ కష్టపడి గెలిపించుకున్న నా మీద ఎందుకు అలగడం అంటారు. నా ఏదో ఉంటే రెండు, నేనేమైనా పోనీ ఆ నిమిషంలో ఏదైనా కోపం వచ్చి అన్నా నేను అది మనసులో పెట్టుకోను. దయచేసి మన కుటుంబ సభ్యులందరినీ కోరేది, రండి కలిసి మాట్లాడుకుందాం. మీకు వ్యక్తిగతంగా ఏ ఇబ్బంది ఉన్నా, పార్టీ పరంగా ఉన్నా, భవిష్యత్తులో చోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలన్నదో ఉద్దేశంలో నా ఆలోచనలతో నేను ఒకే ఒక విషయం గర్వంగా చెప్పగలను. నా చిన్నతనం నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజాక్షేత్రంలో గెలిచి నేను పదవులు చేశాను తప్ప, మీ అభిమానంతో విశ్వాసంతో తప్ప ఎవరి దయాదాక్షిణ్యాలతోనే నేను రాజకీయాల్లో లేను. ప్రజల యొక్క ఆశీస్సులతోనే నేను ఇన్నాళ్ళు నేను సర్పంచ్ చేసిన. అంతకుముందు కాలేజ్ ఎలక్షన్స్ దగ్గర నుంచి ఇవాటి వరకు కూడా ఎప్పుడూ బ్యాలెట్ ద్వారానే నేను గెలిచి ముందుకు వచ్చాను తప్ప వేరే విధంగా కాదని చెప్పేసి మీ అందరూ గర్వంగా నేను చెప్పగలను. కాబట్టి ఆ బ్యాలెట్తో ఎన్నిక ఎలా చేయాలన్న దానికి నా అనుభవం, నా ఆలోచన కూడా ఉంది. కాబట్టి అందరూ అలాగే ఈ మధ్య కొందరి మీద నాకు కోపంగా ఉన్నది. ఎవరంటే మన పోతు కోటేశ్వరరావు గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా వేదిక మీద మన శంకర్ దాదా ఇలాంటి వాళ్ళంతా పార్టీ కార్యాలయానికి రావట్లేదు, పార్టీ కార్యక్రమాల్లో రావట్లేదు. మరి నన్ను కలిస్తే మాట్లాడుతూ అంటారు, నన్ను అక్కడేదో వేరే నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేశారంటారు. వాళ్ళు ఇన్ఛార్జ్ చేయొచ్చు, మిమ్మల్ని ఎక్కడైనా దత్తత ఇచ్చినా తల్లిదండ్రులు మర్చిపోమని కాదు. కాబట్టి చోడవరం నియోజకవర్గం తర్వాతే. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కోరేది, ప్రజలతో మమేకమై భవిష్యత్తు రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేటట్టు మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత సదావకాశాన్ని ఇచ్చినటువంటి వేదిక మీద పెద్దలకి చోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇందాక ఆదిబాబు అంటున్నారు, మనకి ఎప్పుడు కూటమి మీటింగ్లే తప్ప పార్టీ మీటింగ్ జరగలేదు. ఇంకా జనసేన బీజేపీ లేకుండా మన పార్టీ మీటింగ్ ఇదే, అందరూ తెలుగుదేశం వాళ్ళు కనబడ్డారు మనకి అని చెప్పాను. ఖచ్చితంగా మన పార్టీ సమావేశాలు కూడా ఇక మీద భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా పెట్టుకొని కార్యాలయాలు రోలుగుంట, రావికమతం, బుచ్చిపేటలో కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేసుకొని ఇంకా భవిష్యత్తు రోజుల్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇతర ఎన్నికలకు మనందరం కూడా సిద్ధమవ్వాలి. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దాం. మన ఐక్యత మన బలం. ఎక్కడ ఎటువంటి విభేదాలు పెట్టుకోవద్దండి, విభేదాల వల్ల మనం నష్టం కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద పెద్దలకి మీకు అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.